Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో వచ్చేసి దీంట్లో పాలకూర సీడ్స్ వేసాను కదండి త్రీ డేస్ బ్యాక్. ఇందులో ఇలా వచ్చేసాయండి. ఇది గ్రీన్ బ్యాగ్లో చాలా బాగా వచ్చేసాయి. చూడాలి ఎలా గ్రో అవుతాయో. ఇది బచ్చల కూర అండి, చాలా ఫ్రెష్గా ఉంది. ఇది గోంగూర సీడ్స్ అండి, ఇది కూడా చాలా బాగా వచ్చేసింది. త్రీ డేస్కే ఇలా వచ్చేసాయండి. దీంట్లో గంగవేలు కూర వేసాను. ఇది వేసిన వెంటనే వర్షాలు పడడం వల్ల దాంట్లో ఏమి రాలేదు. ఇది ఏమో ఉల్లి ఉల్లినారండి, ఇది కూడా చాలా బాగా వచ్చేసింది. ఇంకా దీంట్లో మళ్ళీ వేద్దాం అనేసి వాటర్ వేసేసి మట్టి లూజ్ చేసేయాలండి. ఇలా మట్టి లూజ్ చేసుకోవాలండి. చేసేసుకొని సీడ్స్ వేసుకోవడమే అండి. ఇంకా నేను మొత్తం ఇలా మట్టి మొత్తం లూజ్ చేస్తున్నానండి. దీంట్లో అదే వేద్దామనేసి అనుకుంటున్నా. గంగవేలు కూర ఎలా వస్తుందో చూడాలి. ఇంకా ఇలా లూజ్ చేశానండి వాటర్ వేసేసి. ఇవే అండి. ఇంకా వీటిని ఇంకా లైన్స్ ఏం వేయట్లేదు, ఊరికి ఇలా చల్లేస్తున్నాను. చూడాలి ఎన్ని డేస్కి వస్తుందో. ఇలా వేసుకొని మట్టి అనుకొని ఇంకా వాటర్ వేసుకొని వాటర్ వేసుకోవడమే అండి. ఇలా వాటర్ వేసుకోవాలండి మొత్తము. చూడాలి త్రీ డేస్కి వస్తుందో ఎన్ని డేస్కి వస్తుందో. ఇది కూడా టబ్బు ఖాళీగా ఉంది ఉందండి. ఇంకా దీంట్లో కూడా సీడ్స్ వేద్దాం అనుకుంటున్నాను, అందుకనేసి దీన్ని కూడా లూజ్ చేస్తున్నా అండి మట్టిని. ఇలా మొత్తం మట్టి లూజ్ చేసుకోవాలండి. చేసుకొని దీంట్లో గోంగూర సీడ్స్ వేద్దాం అనుకుంటున్నాను. ఇంకా అవే వేస్తున్నానండి మొత్తము. ఇంకా లైన్స్ ఏం వేయట్లేదు గోంగూరకి. ఇలా మొత్తం రౌండ్గా చల్లుకోవాలండి. ఇలా మొత్తము నేను మొత్తము ఇలా రౌండ్గా వేసేసానండి సీడ్స్ చుట్టూరంగా. ఇంకా మొత్తం ఇలా వేసేసుకున్నాను. వేసేసుకొని ఇంకా పైన మట్టి చేస్తున్నాను అండి, పైన మట్టి వేస్తున్నాను. ఇంకా ఇలా చేసుకోవాలండి. చేసుకొని ఇంకా వాటర్ వేసుకోవాలండి. ఇంకా వాటర్ చల్లుకోవాలి. ఇంకా ఇవి ఒక త్రీ ఫోర్ డేస్లో వచ్చేస్తాయండి. చాలా బాగా వస్తున్నాయండి ఇవి కూడా గోంగూర. ఇలా మొత్తం వాటర్ చల్లుకోవాలండి. అంతే అండి. మీకు నచ్చితే మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. కామెంట్ చేయండి. Bye bye.